Welcome to Neti Charithra News channel.
सेवा तेती उंदेना, उंदेर लार हम काई कोण, अब हमनेन आंग चलाय कन केताणी हम आंग चालेचा। उंदेर भगवानेर दया लाना, उंदेर दया लाना। हम हनु चालनो केताणी, काई काम देनो से कराचा केताणी, केलेताणी हम केले रेचा। अब हमनेन चलाय करता है इनको भगवान।
दम, दम, दम। अब काई के जगह?
हाँ।
तांडे
करता, उंदेर करता म ऋणपडी रुचु केताणी, कन्ना उंदेर लार रुचु केताणी, केलेन म केले रिचु, उंदेर लार चालू छु म, काई रतो भी, काई अवसरमेन भी उंदेर लार रुचु म। काई रतो भी हम चालाचा उंदेर लार, काई छेनी कतो भी हमनेन कतो भी हम कराचा केताणी हम केले रेचा। अब उंदेर धैर्यम हमनेन अतराज मार धन्यवाद, मोहन वाते करस।
అందరికీ నమస్కారం. తాండా ప్రజలకు, చిన్న పెద్ద అందరికీ, ఏంటంటే మనకు ప్రభుత్వం ఇచ్చిన పథకాలకు అన్ని డ్రైనేజ్ కానీ, రేషన్ కార్డు, పెన్షన్లు, ప్రతి దానికి మనకు మన ఎమ్మెల్యే సాబ్ తరపున అతను అడుగు జాడల్లో నడిచి సాయిరెడ్డి అన్న, మన అతని ద్వారా నేను ముంగట్టుకోవాలని, సాయిరెడ్డి అన్న నాకు ఎప్పుడు తోడు ఉండాలని మనసారా కోరుతున్నా సాయిరెడ్డి అన్నకు, భూపతి రెడ్డి సార్ గారికి. ఏంటంటే నాకు ఏ గవర్నమెంట్ పథకాలు వచ్చినా కానీ నేను తండాకు అభివృద్ధి చేస్తానని అందరికీ కోరుకుంటూ, నన్ను సహాయ సహకారాలు అన్నీ నన్ను ముంగట నడిపించిన మన సాయిరెడ్డి అన్న గారికి, భూపతి రెడ్డి సార్ గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటానని మనసారా కోరుకుంటున్నా. తాండా ప్రజలకు కూడా నాకు చిన్న పెద్ద ఇవాళ నేను కొన్ని రోజుల నుంచి బయట తిరుగుట్లా నాకు ఇవాళ నన్ను ఒక పదవి తండాకు అన్ని రకాలుగా మంచిగా చేస్తాడనే కోరడంతో నేను ఇవాళ ఏకగ్రీవంగా అయినా మా ప్రమీల బానోత్ సర్పంచ్, నేను ఉప సర్పంచ్ని. నేను ఎప్పుడూ మా తండా ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటా. ఇది నా జై కాంగ్రెస్, జై భూపతి రెడ్డి సార్, జై సాయిరెడ్డి అన్న. मन नमताणी आज ఏకగ్రీవంగా दिने जेन ప్రతి ఏకేన పేరు పేరున ఆ తాండే నాయక్ కార్భారి డయాసాణేన చకేన్ మార్ కన్నాయి రుణపడి రుచుకొని కేతో హ్యో మల్లార్ మార్ భూపతి రెడ్డి సార్ छ ఎమ్మెల్యే, ఉజేక రేవంత్ రెడ్డి సార్ छ. ఆ ఓర్ బలమేతి ఉజేక आपण మున్పల్లి సాయిరెడ్డి అన్న ఎప్పుడు ఎల్లవేళలా నాకు ముందు నడిపియాలని అత మంచి మనసారా కోరుకుంటూ ఇక నాకు ప్రతి దానికి సహకారాలు అన్ని మున్పల్లి సాయిరెడ్డి అన్న, ఒక ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు. తండా ప్రజలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై రేవంత్ రెడ్డి sir.
Thanks for watching. Like, share and subscribe.